Welcome to PADMATEJANEWS9. ఉమ్మడి చిత్తూరుజిల్లా నారాయణవనం గ్రామంలో శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవంలో భాగంగా ఈ నెల 28వ తేదీన మంగళవారం రోజు సాయంత్రం 7 గంటలకు శ్రీవారి కళ్యాణోత్సవం నిర్వహిస్తున్నట్లు చిత్తూరు ఉమ్మడి పద్మశాలి సంఘం అధ్యక్షుడు సందాల జయ పెరుమాళ్ పద్మతేజ న్యూస్ 9 కు తెలిపారు. పద్మశాలి వంశీయుల ఆడపడుచు పద్మావతి అమ్మవారికి కుల బాంధవుల తరపున నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం పి చింతకుంట్ల గ్రామ వాస్తవ్యులు ఎర్రనాగుల పద్మనాభుడు అమ్మవారి ఆడపడుచు లాంఛనాలు చీర సారేను సమర్పిస్తున్నట్లుగా జయ పెరుమాళ్ తెలిపారు.
వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ నెల 20వ తేదీన ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా నారాయణంను శ్రీ భద్రావతి సమేత శ్రీ భావన ఋషి దేవస్థానం అధ్యక్షులు అచ్చుకట్ల హరిగా మరియు కమిటీ ఆధ్వర్యంలో కోడి ఫారంను సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఉమ్మడి చిత్తూరు జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షులు జయ పెరుమాలు, గౌరవ అధ్యక్షులు Manthena Rajaiah, organising secretary doctor Sevuri Rammohan, సలహాదారులు డాక్టర్ సేపూరి భాస్కర్, తిరుపతి పద్మశాలి సంక్షేమ సంఘం కోశాధికారి భోగా హేమాద్రి మరియు అఖిల భారత పద్మశాలి సంక్షేమ సంఘం కార్యదర్శి మడతనపల్లి ఓబులపతి పాల్గొనడం జరిగింది. శ్రీ భావన ఋషి దేవస్థానం పూజారి కొడి పార్వాకు పూజలు చేసి మేళతాళాలతో పురవీధుల గుండా నారాయణవనం పురవీధుల గుండా నిర్వహించారు. దేవస్థానం అధికారులు deputy executive officer Shrimati Ratnam, superintendent Dharmaiah, temple inspector Shri Nagaraju తదితరులు పాల్గొన్నారు.